హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే శ్రీశైలం అండి. శ్రీశైలం బ్రిడ్జ్. మేము ఫ్రెండ్స్, ఎంఎస్సి ఫ్రెండ్స్తో కలిసి శ్రీశైలం అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిక్స్ అయితే మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండలో నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ నేను ఎంఎస్సి చేసేటప్పుడే మొత్తం యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం అయితే ఫండ్స్ వచ్చాయి గవర్నమెంట్ నుండి. యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం మొత్తం రోడ్ అవన్నీ వేస్తున్నారు. ముందైతే గార్డెనింగ్ లాగా మొక్కలు బాగా పెట్టారు. ఆ మొక్కలు, కొత్తగా పెట్టిన మొక్కలు అయితే మేము కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాము. స్టార్టింగ్లో ఇప్పుడైతే పెద్ద పెద్దగా అయిపోయినాయి. అప్పుడు మొక్కలు కాస్త ఇప్పుడు వృక్షాలు అయిపోయినట్టున్నాయి. చాలా బాగుంది ఇప్పుడైతే. అది అప్పుడు కొత్త కొత్తగా మొక్కలు పెట్టారండి. మేము కూడా పెట్టాము మొక్కలు కొన్ని. చూడండి, యూనివర్సిటీ అయితే ఇక వచ్చేసాయండి శ్రీశైలం పిక్స్. ఇంకా శ్రీశైలం బ్రిడ్జ్ నుంచి అయితే దిగాము. ఘాట్ రోడ్లో అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. నల్గొండ టు శ్రీశైలం జర్నీ చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫొటోస్ అయితే ఇవే మిగిలిపోయాయండి. ఇక ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ అందరు గ్రీన్ గ్రీన్ వేసుకున్నారు చూడండి. అన్ఫార్చునేట్గా గ్రీన్ అందరికీ అలా సెట్ అయిపోయింది. ఇక్కడైతే దర్శనం చేసుకున్న తర్వాతనైతే అందరం కలిసి పిక్ దిగాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడైతే బ్రిడ్జ్ మీద అందరం ఫుల్ వీడియో అయితే, ఫుల్ పిక్చర్ అయితే తీసుకున్నాము అందరం కలిసి. అయ్యో చూడండి, శ్రీశైలం బ్రిడ్జ్, శ్రీశైలం డ్యామ్ అయితే చూసారు. ఘాట్ రోడ్స్ అండి ఇవి, శ్రీశైలం ఘాట్ రోడ్స్. మధ్యలో మధ్యలో అవుతూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా స్వీట్ మెమరీని అయితే మేము గుర్తుంచుకున్నాము. ఇంకా అక్కడ శ్రీశైలం అప్పుడైతే కొంచెం వాటర్ లెవెల్ తక్కువనే ఉందండి, చూస్తున్నారు కదా. హ్యాపీగా బాగుంది, చాలా బాగా అనిపించిందండి శ్రీశైలం టు.
హాయ్ అండి, శ్రీశైలం టూర్ పిక్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడైతే చిలక జోస్యం కూడా ఫన్నీగా చిలక జోస్యం చెప్పించుకున్నారండి ఫ్రెండ్స్. ఫన్నీ ఫన్నీ ముచ్చట్లు అయితే చెప్పింది ఒక చిలక. అందరికీ కొత్త కొత్త విషయాలు ఫస్ట్ టైం ఇక్కడే కంప్యూటర్ జోస్యం అనేది చెప్పించుకున్నారు ఫ్రెండ్స్. అక్కడ కూడా ఫన్నీ విషయాలు అందరూ వాళ్ళకు చెప్పినటువంటి చిలక జోస్యము, అదేవిధంగా కంప్యూటర్ ముచ్చట్లయితే వచ్చేటప్పుడు ఆటోలో అయితే డిస్కస్ చేశారు. అందరు ఫన్నీ ఫన్నీగా బాగా నవ్వుకున్నాము. అట్లా జ్యోతిష్యం చెప్పుకోవడం అనేది ఫన్నీ అనిపించింది. చాలా ఫన్నీగా చెప్పారండి అక్కడ విషయాలు కూడా చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. చూడండి అప్పుడు నేను ఎంత బక్కగా ఉన్నాను. చాలా చాలా ఇదైతే 2017లో అండి వెళ్ళింది. అప్పుడు బిఫోర్ నాకు ఫీవర్ ఉండే, తగ్గిపోయింది. చాలా బాగా అనిపించింది. శ్రీశైలం డ్యామ్ చూడండి, అప్పుడైతే వాటర్ లేవు, వాటర్ ఏం వస్తలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి అన్ని పిక్స్, స్వీట్ మెమరీస్ మీ అందరితో షేర్ చేసుకోవడం హ్యాపీగా ఉంది. Thank you.